మాజీ సర్పంచ్ బాలస్వామి సార్ గారు, మాజీ ఎంపీటీసీ గారు, అదేవిధంగా గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు, అదేవిధంగా గ్రామ స్థాయి అధికారులు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి వ్యక్తులైనటువంటి నూతనంగా ఎన్నికైనటువంటి గ్రామ నూతన సర్పంచ్ గారు నారాయణమ్మ గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ఉప సర్పంచ్ అయినటువంటి బయ్య రాములను స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. ఉప సర్పంచ్ బయ్య రాములు గారిని
వార్డు మెంబర్లు అందరినీ పేరు పేరు
అదేవిధంగా
వెనక వెనక ఎంపీ
రెండవ వార్డు సభ్యులైనటువంటి సుల్తానా బేగం గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మూడవ వార్డు సభ్యులైనటువంటి శ్రీ దేవరపాక భాస్కర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అందరు చప్పట్లు కొట్టాలి వార్డు మెంబర్లు వస్తున్నప్పుడు.
నాలుగో వార్డు సభ్యులు శ్రీమతి ఓర్సు నాగమ్మ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఐదవ వార్డు సభ్యురాలైనటువంటి మద్దని పద్మ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆరవ వార్డు సభ్యులు అయినటువంటి శ్రీ వంగూరి రాంప్రసాద్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఏడవ వార్డు సభ్యురాలైనటువంటి శ్రీమతి వంగూరు చెన్నమ్మ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎనిమిదవ వార్డు సభ్యులైనటువంటి శ్రీ కోల సుదర్శన్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
వాళ్ళు కూడా
అదేవిధంగా దేవరపాక తొమ్మిదవ వార్డు సభ్యురాలైనటువంటి శ్రీమతి దేవరపాక మంజుల గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. 10వ వార్డు సభ్యులైనటువంటి శ్రీ గడ్డిగోపుల పరశురాములు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అదేవిధంగా 11వ వార్డు సభ్యులైనటువంటి శ్రీ వంగూరి స్వామి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. చివరగా 12వ వార్డు సభ్యురాలైనటువంటి శ్రీమతి బైనికూర శివలీల గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు నేను చెప్పినట్టు చదవమని అంతేనా?
మైకి లేచినావు. మైకి మైకి
మైక్ నేను మళ్ళీ వినపడదు. నేను చెప్పినట్టు చదువు.
ఇంకోటి లేదు.
గ్రామ పంచాయతీ సభ్యురాలునైనా గ్రామ పంచాయతీ సభ్యురాలునైనా సర్పంచ్ అయినటువంటి సూర్య నారాయణమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు
ఎక్కువ కాల్సింది బ్యాగ్ తీసుకురా. కెమెరా
జల్దీ
చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
సైడ్కి వచ్చాను, సైడ్కి వచ్చి.
పంచాయతీ
ఉప సర్పంచినైన
ఉప సర్పంచ్నైన
బయ్య రాములు
బయ్య రాముడనే నేను శాసనం ద్వారా నిర్మితమైన
శాసనం భారత రాజ్యాంగం పట్ల
భారత రాజ్యాంగం పట్ల
నిజమైన నమ్మకం
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో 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 ప్రమాణం చేయుచున్నాను.
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర సత్యనిష్టతో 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 ప్రమాణం చేయుచున్నాను.
అందరి పక్కన 12.
ఇప్పుడు వెన్నచర్ల గ్రామ పంచాయతీ నూతన పాలక వర్గం ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వార్డు మెంబర్లు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
నేను అన్నప్పుడు అంటే ఎవరి పేర్లు వాళ్ళు అన్నాను అంతే.
చదవండి.
గ్రామ పంచాయతీ
గ్రామ పంచాయతీ సభ్యులమైన
సభ్యులమైన పేరు, మీరు పేరు చదవండి.
వి రామన్న నేను
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత
రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర
రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేర
సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
మాజీ ఎంపీపీ గారు ప్రతాప్ గౌడ్ గారు శాల్వతో సన్మానం చేయబోతున్నారు. అందరు కూడా క్లాప్స్ కొట్టండి.
అన్నా మధ్యలోకి రావాలన్నా అన్నా సైడ్కి జరగాల.
ఇప్పుడు ఎంపీపీ గారు సర్పంచ్ గారిని సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా మాజీ సర్పంచ్ బాలస్వామి. ఇప్పుడు మాజీ సర్పంచ్ బాలస్వామి గారు శాల్వాతో సర్పంచ్ గారిని సన్మానం చేస్తున్నారు. అందరూ క్లాప్స్ కొట్టండి. ఉప సర్పంచ్ గారిని ఎంపీపీ గారు శాల్వాతో సన్మానం చేస్తున్నారు. ఈ అందరికీ కూడా మాజీ ఎంపీపీ గారికి, మాజీ సర్పంచ్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ, గ్రామ స్థాయి అధికారులకు, అందరు మహిళలకు, యువకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా జరుపుతున్నటువంటి ముఖ్య కారకులు ఈ గ్రామ ప్రజలు, అదేవిధంగా మన గ్రామ సర్పంచ్ నారాయణమ్మ గారు, అదేవిధంగా వార్డు సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గ్రామ పంచాయతీ నుండి.
నేనా?
వేసుకోవాలి, వేసుకోవాలి అందరూ.
బాయ్.
ఈ గొప్ప అపురూపమైనటువంటి ఘట్టము ఇప్పుడు మనం చూడబోతున్నాము. నూతనంగా ఏర్పడినటువంటి పాలకవర్గ సభ్యులు రాబోయే 5 సంవత్సరాలలో మన ఊరిని అన్ని రంగాలలో తీర్చిదిద్దాలనే నమ్మకంతో గ్రామ పెద్దలు వారిని సన్మానం చేస్తున్నారు. ఖచ్చితంగా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, యువకులు, మహిళా సంఘాలు వాళ్ళ అందరి యొక్క మన్నలను రాబో 5 సంవత్సరాలలో వాళ్ళు నిరూపించుకుంటారని అందరూ కూడా కోరుకుంటున్నాము.
ఇది చూడండి అన్న, అన్నా ఇటు ఇటు అన్నా.
మిత్రులారా, ప్రజాసేవ అనేది అది కొంతమందికే అవకాశం వస్తుంది.
బాబాయ్ హలో,
ఈ ప్రజాసేవ
ఇది చూడండి.
స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇంతియాజ్ గారు, అందరూ కూడా మహిళా వార్డు సభ్యురాల యొక్క భర్తలు స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఓకే, మాజీ ఎంపీపీ గారు ప్రతాప్ గౌడ్ గారు ఓసు నాగమ్మ గారిని ఎంపీపీ గారు ప్రతాప్ గౌడ్ గారు సన్మానం చేస్తున్నారు. ఇప్పుడు అదే విధంగా మిగతా వార్డు సభ్యులకు అందరికీ కూడా మన ఎంపీపీ సార్ గారు, అదే విధంగా సర్పంచ్, మాజీ సర్పంచ్ గారు సన్మానం చేస్తున్నారు.
అది ఆఫ్ అయితే ఎప్పుడు సార్?
ఎందుకంటే గెలిచినటువంటి వార్డు మహిళా సభ్యురాలలో సగం పాత్ర వాళ్ళ భర్తలదే అని మనం అందరం నమ్ముతున్నాం.
ఇది చూడండి. ఓకే బాబాయ్, ఇది చూడండి. ఓకే,
సన్మానం చేసే వాళ్ళు ఎవరున్నా కూడా చేయొచ్చు. రాండి, అందరూ కూడా సన్మానం చేసాలనుకున్న వాళ్ళు సర్పంచ్ కానీ డిప్యూటీ సర్పంచ్ మెంబర్లు కానీ తొందరగా శంకర్ పిలిచినప్పుడు.
ఆఫ్ అయితే ఎప్పుడు?
ఇప్పుడు సెక్రటరీ గారికి ఇక్కడ మీరు ప్రమాణ స్వీకారం చేసి కాబట్టి
బాబు
అన్నా సానా
బాబు బాబు
అన్నా
ఇటు సైడ్ చూడండి. ఓకే.
ఇప్పుడు హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు సర్పంచ్ గారిని శాలువతో సన్మానించారు. అట్లాగే ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారు
అన్నా.
ఉప సర్పంచ్ గారిని కూడా హెడ్ మాస్టర్ గారు
బండి ఉంది ఇప్పుడు కాదు.
భాస్కర్
ఇది చూడండి, ఇటు కూర్చోండి.
ఇన్ఛార్జ్ గారు మాజీ ఎంపీటీసీ గారిని నాకు ఇప్పుడు ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఉప సర్పంచ్ గారిని శాలువతో సత్కరించడం జరిగింది. రావాలన్న మన కే రావణ గారు సర్పంచ్ గారిని శాలువతో సత్కరించడం జరుగుతుంది. ఎంపీపీ గారిని
1 సెకండ్ చూడండి, అందరు చూడండి.
ఫోటోలు తొందర తీయాలి. ఎంపీపీ గారు సీనియర్ నాయకులు భీమిరెడ్డి గారిని శాలువతో సత్కరించడం జరుగుతుంది. చప్పట్లు కొట్టాలంటే కూడా చప్పట్లు మర్చిపోయారు. గట్టి కొడితే గుండె జబ్బులు రాకుండా ఉన్నాయని చెప్పి డాక్టర్లు చెప్తారు. డాక్టర్ ఇప్పుడు వచ్చారు. చప్పట్లు గట్టి కొడితే ఎంపీపీ గారు డాక్టర్ సుబ్బారెడ్డి గారిని శాలువతో సన్మానం జరిగింది.
సుబ్బారెడ్డి గారు, దేవరాజు సర్పంచ్ గారిని శాలువతో సత్కరిస్తున్నారు.
సైడ్ జరగాల అన్నా, సైడ్ జరగాలి అన్నా.
ఇప్పుడు ఎంపీ గారు మన గ్రామ సెక్రటరీ గారిని శాలువతో సత్కరిస్తున్నట్టు సప్పటితోనే బాగా మనం చప్పట్లు కట్టుకుంటారు. ఎన్నుకున్నటువంటి ఉప సర్పంచ్ రాములు గారు, వార్డు మెంబర్ భాస్కర్ గారు, రాంప్రసాద్ గారు, సుదర్శన్ గారు, స్వామి గారు, పరశురాముడు గారు మరియు శ్రీధర్రెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ రవీంద్ర గారు, పెద్దలు భీమిరెడ్డి గారు, సెక్రటరీ గారు, మహిళా వార్డు మెంబర్లు మరియు గ్రామ ప్రజలు, ఆడపడుచులు, యువకులు అందరు కూడా, విలేకరులకు అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఈనాటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేసినటువంటి వెన్నచర్ల గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, అదేవిధంగా ఆడపడుచులకు, ముఖ్యంగా యువతకు, అట్లాగే ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారాయణమ్మ అమ్మగారికి, అదేవిధంగా డిప్యూటీ సర్పంచ్ బయ్య రాముడు గారికి, అట్లాగే రెండో వార్డు నెంబర్ సుల్తానమ్మ బేగం గారికి, మూడో వార్డు నెంబర్ దేవరపగ భాస్కర్ గారికి, నాలుగో వార్డు నెంబర్ ఓర్సు నాగమ్మ గారికి, ఐదో వార్డు నెంబర్ మద్దని పద్మ గారికి, ఆరవ వార్డు నెంబర్ వంగూరు రాంప్రసాద్ గారికి, ఏడవ వార్డు నెంబర్ వంగూరు చెన్నమ్మ గారికి, ఎనిమిదవ వార్డు నెంబర్ కోల సుదర్శన్ గారికి, అట్లాగే తొమ్మిదవ వార్డు నెంబర్ దేవరపాక మంజుల గారికి, 10వ వార్డు నెంబర్ గడ్డిగోపుల పరశురాములు గారికి, 11వ వార్డు నెంబరు వంగూరు స్వామి గారికి, 12వ వార్డు నెంబర్ బయలి శివలీల గారికి అందరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ అపూర్వ విజయం వెనుక మీ అందరి సహకారం ఉంది.
నా మీద నుండి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ గ్రామాభివృద్ధికి నా నుంచే సాయం ఏ విధంగా చేయాలనో ఒక సంకల్పంతో ముందుకు పోతా. రాజకీయాల్లో చేయాలి, గ్రామాభివృద్ధి కోసం మనం పాటుపడి పనిచేయాలి. ప్రజలు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఏం చేయాలని చెప్పి ఒక చదువుకున్న యువకునిగా ఒక గ్రామాభివృద్ధి కోసం మనం పనిచేయాలంటూ ఒక సంకల్పంతో మరి 2006 నుంచి స్టార్ట్ కావడం జరిగింది. ఆ రోజు నాకు ఎంపీపీ అవకాశం కూడా వచ్చింది. ఆ రోజు ఈ గ్రామం తరపుకెళ్ళి నేను ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. ఒక నిజాయితీతో పనిచేయాలి. ఏ వ్యక్తి వచ్చినా కుటుంబం అంటే మన కుటుంబ సమస్య వచ్చినప్పుడు కూడా చిత్తశుద్ధితో ఆలోచన చేసి న్యాయం ఎటుంటే అటు నిర్ణయం తీసుకుంటే గ్రామాభివృద్ధి కోసం మనందరం కూడా పాటుపడి పనిచేసిన వాళ్ళు అవుతాం. మనం ఒక చిత్తశుద్ధితోటి గ్రామాభివృద్ధి కోసం పనిచేస్తేనే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మనందరం కూడా గ్రామాభివృద్ధికి పాటుపడి పనిచేయాలి. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి డెఫినెట్గా ఈ గ్రామానికి కావాల్సినటువంటి ఏ ఏ అవసరం ఉంది, ఈ గ్రామానికి కావాల్సినటువంటి సీసీ రోడ్లు కానీ, లేదా అండర్ డ్రైనేజీ కానీ, కరెంటు సమస్యలు కానీ, లేదా రైతుల సమస్యల విషయాలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం చిత్తశుద్ధితోటి న్యాయం ఎటుంటే అటు మాట్లాడి కొంతమంది రైతుల సమస్యలు ఉన్నాయి, అవి కూడా పరిష్కారం చేయాలి. గ్రామానికి కావాల్సింది అభివృద్ధి కావాలి, ఈ గ్రామానికి కావాల్సింది భవిష్యత్తు కావాలి, ఈ గ్రామానికి కావాల్సింది చదువుకున్న యువకులు కావాలి. ఈ గ్రామానికి కావాల్సిన మూఢనమ్మకాలు కాదు, ఒక రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదిగే వాళ్ళు కావాలని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
Thank you. ఇప్పుడు లింగస్వామి గౌడు ఎంపీ గారిని సన్మానిస్తున్నారు. చప్పట్లతో అందరూ చప్పట్లు కొడతారు.
వీడియో తీస్తున్నా నిన్ను. ఆఫ్ చేయాలి, ఆఫ్ చేయి.
సత్తిపల్లి పిచ్చమ్మ, డి వెంకటమ్మ,
Shoot.